Welcome to TJ 9 news. Andhra Pradesh OBC BC ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాలసీమ జిల్లా బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నిర్వహించిన జిల్లాలో అక్టోబర్ 2024 తేదీ నుంచి మే 2025వ తేదీ వరకు ఉద్యోగ విరమణ చేసిన బీసీ ఉద్యోగులకు సుమారు 30 మందికి సన్మాన కార్యక్రమం జిల్లా ప్రజా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల అమలాపురం నందు జిల్లా అధ్యక్షులు శ్రీ గుబ్బల మురళీకృష్ణ అధ్యక్షతన సన్మాన కార్యక్రమంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుత్తుల వీరబ్రహ్మం గారు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శ్రీ బత్తుల అప్పారావు, రాష్ట్ర సలహాదారు గుత్తుల రాజాబాబు, కోనసీమ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ షేక్ సలీం బాషా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి రాష్ట్ర, జిల్లా, మండల బీసీ ఉద్యోగుల సంఘం బాధ్యులు హాజరయ్యారు. రాష్ట్ర అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి శ్రీ గుత్తుల వీర బ్రహ్మం గారిని గౌరవ అధ్యక్షులు శ్రీ బత్తుల అప్పారావు ఈ కార్యక్రమంలో ఘనంగా సత్కరించడమైంది.
ఒక 35 సంవత్సరాల నుంచి బీసీ ఉద్యోగుల సంఘంలో పనిచేస్తున్నాను. ఎక్కడ పనిచేసినా ఏదో మీటింగ్ పెడతాం, మళ్ళీ మర్చిపోవడం. అలా ఆ కార్యక్రమం మర్చిపోయే టైంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మనకి ఒక 20 సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఏకైక బీసీ బిడ్డ ఎవరంటే ఆర్ కృష్ణ గారు. ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో మనంతా కూడా పనిచేసేవాడు. ఆర్ కృష్ణ గారు ఏం చెప్తే అటువంటి టైంలో ఆర్ కృష్ణ గారు నేను ప్రయాణం చేస్తుండగానే ఆర్ కృష్ణ గారు కొన్ని కొన్ని చిన్న పొరపాటు చేశారు. ఏంటంటే ఆర్ కృష్ణ గారు ఒక వ్యక్తికి ఉదయం లెటర్ ఇస్తే సాయంకాలం లెటర్ ఇచ్చేవారు. అదేవిధంగా ఒకే జిల్లాకి నలుగురు ఐదుగురు ప్రెసిడెంట్లు ఇచ్చేవారు. ఆ విధానం వల్ల సంఘం బలహీన పడిపోయింది. ఆ టైంలో మేము బయటకు వచ్చేసి ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యం నుంచి మనకి ఈస్ట్ గోదావరిలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ఈ సంఘం ద్వారానే మనం కాకినాడలో ఒక 2 సంఘాలు ఉండి, ఒకటి బీసీ ఉద్యోగుల సంఘం ఒకటి, రెండు ఆర్ కృష్ణ గారి సంఘం ఒకటి ఉంటుంది, ఒకటి ఇళ్ళ సత్యనారాయణ గారి సంఘం ఉంటుంది. ఆ టైంలో ఆర్ కృష్ణ గారి సంఘం, ఇళ్ళ సత్యనారాయణ గారి సంఘం ఏకమై ఒకే సంఘంగా ఏర్పడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 7 సంవత్సరాల నుంచి మనం ఒక వ్యవస్థ అనేది ఏంటో ఆంధ్ర రాష్ట్రానికి తెలియజేసాం. గూడూరు వెంకటేశ్వరరావు వచ్చి ఎవరైనా ఆంధ్రాలో కానీ ఢిల్లీలో కానీ ఎక్కడ కూడా లేని వ్యవస్థ నిర్మించారు. మీరు ఉమ్మడి జిల్లాలో 10,000 క్యాలెండర్ కూడా వచ్చి ప్రతి మండలానికి ఇచ్చారు. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఒక 7-8 సంవత్సరాలు మన కాకినాడలో ఐటీఐ దగ్గర, అదేవిధంగా ఐడియల్ కాలేజీలోని బీసీ ఉద్యోగులందరూ కూడా వనభోజన సమావేశం ఏర్పాటు చేయడం, ఆ విధంగా పూలే జయంతి, సావిత్రిబాయి పూలే జయంతి అనే కార్యక్రమాలు చేసాం. ఆ విధంగా బీసీ ఉద్యోగులు అంటే ఒకటే అనే ఉద్దేశంతో బీసీలు ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో 2022లో మన ఐడియల్ కాలేజీలో మొత్తం ఒక 15 నుంచి 17 లక్షలు అమౌంట్ కలెక్ట్ చేసి బీసీ ఉద్యోగులందరూ కూడా ఒక వనభోజనాలు ఏర్పాటు చేసాం. ఆ 2027 తర్వాత బైఫర్కేషన్ అయింది. బైఫర్కేషన్ అయిన తర్వాత నేను ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా ఉంటూ మన కోనసీమ జిల్లాకి అధ్యక్షుడిగా మురళీకృష్ణ గారిని, అదేవిధంగా రాజమండ్రి జిల్లాకి అధ్యక్షుడిగా కొల్లు గోవింద్ గారిని, అదేవిధంగా కాకినాడ జిల్లాకి రామాన్ శ్రీనివాస్ గారిని ఏర్పాటు చేస్తూ ఈ ఉమ్మడి జిల్లాల ఆధ్వర్యంలో మళ్ళీ కమిటీలు వేసి ఉమ్మడి జిల్లాల ఆధ్వర్యంలో మన మురళీకృష్ణ గారు మొట్టమొదటిసారిగా ఇదే స్కూల్లో వనభోజనాలు పెట్టమంటే, సార్ మా దగ్గర రూపాయి లేదు వనభోజనాలు పెట్టలేమంటే ఆ రోజు చెప్పాను, మురళీకృష్ణ గారు మీరు వనభోజనాలు స్టార్ట్ చేయండి అలాగే చెప్పాను, రాజమండ్రి చెప్పాను, కాకినాడ చెప్పాను. ఈ విధంగా వేయంద కర్టెన్ మన ఆర్థిక సహకారాలతో మూడు జిల్లాల్లో కమిటీలు ఏర్పడి మూడు జిల్లాలు కూడా 2 సంవత్సరాల నుంచి వనభోజనాలు పెడుతున్నారు. వనభోజనాలు జరుగుతున్నాయి. ఇదంతా కూడా అనేక శక్తులు వెనకాలనే వాళ్ళ సహకారంతో వనభోజనాలు జరుగుతున్నాయి. వాళ్ళందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వేండ శ్రీనివాస్ గారు CMFS state technical adviser, ఆయన ఏ జిల్లాలో వనభోజనాలు జరిగినా ఆయన ఫస్ట్ ఉమ్మడి జిల్లాలకి 50,000 ఇచ్చారు. తర్వాత జిల్లాకి 15,000 చెప్పిన ఉమ్మడి జిల్లాలకు ఇస్తూ ప్రత్యేకంగా వనభోజనాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే ఈ మూడు జిల్లాల్లోనే ఈ బీసీ ఉద్యోగుల సంఘాలు పటిష్టంగా ఉన్నాయి. మనతో పాటు అనంతపురం ఉంది, కానీ అక్కడ నలుగురు ఐదుగురు ఉంటూ ప్రెసిడెంట్ కాకుండా ఈ రోజున మనం ఈ భీమశంకర్ గారు ఇచ్చిన స్ఫూర్తితో 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి విజయవాడ క్లబ్లో బీసీ ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో విఠల గారు అధ్యక్షులు, నేను వర్కింగ్ కమిటీ చైర్మన్గా ఈ కార్యక్రమం చేసాం. దానికి మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచే 350 మంది వచ్చారు. అదే రాజాగారు కూడా ఆ రోజు వచ్చారో తెలీదు ఆ కార్యక్రమానికి. ఆ కార్యక్రమంతో సక్సెస్ అయిన తర్వాత ఇది మన మూడు జిల్లాలతో కాకుండా స్టేట్ అంటే కూడా మనం దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో తర్వాత అన్నవరంలో మార్చి 9న మన బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో స్టేట్ ఎలక్షన్ జరిగి ఆ రోజున నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత ఆ రోజున చెప్పాం, బీసీ ఉద్యోగుల సంఘం అనేది ఒక వ్యవస్థగా తయారవ్వాలి. వ్యవస్థగా తయారవ్వాలంటే మనం తప్పనిసరిగా ప్రతి జిల్లాలో కమిటీలు ఏర్పాటు చేయాలనుకున్నాం. అనుకున్న టైంలో మనకి అందరూ కూడా సహకరిస్తున్నారు. తర్వాత మొన్న ఏప్రిల్ 27వ తారీఖున విజయవాడలో ఒక స్టేట్ బాడీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఆ కార్యక్రమానికి సెక్రటరీ నుంచి బత్తుల అప్పారావు గారు, అదే లీగల్ అడ్వైజర్ రాజా గారు, అదేవిధంగా సెక్రటరీ రాజేంద్ర ప్రకాష్ అనంతపురం వారు వచ్చారు. అప్పుడే మనం జిల్లా కమిటీలు ఏర్పాటు చేయడానికి మీ సహకారం కావాలి అని చెప్పి అప్పారావు గారిని 27 తారీఖునే గౌరవ అధ్యక్షుడిగా తీసుకుని ఆయన అవకాశం ఇష్టం వల్ల ఆ రోజు కృతజ్ఞతలు తెలియజేసాం. ఈ రోజు మనం చెప్పబోయేది ఏంటంటే ఈ బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఒక ఒడ్డు నుంచి సముద్రంలో పడ్డాను. ఈ సముద్రంలో పడ్డాం కాబట్టి దీన్ని సాధించాలంటే మనం 26 జిల్లాల కమిటీలు వేసినప్పుడు మన ఒడ్డుకు వచ్చిన లెక్క. 26 జిల్లాల కమిటీలు వేయడానికి ఆల్రెడీ మనకి 3 జిల్లాలు ఉన్నాయి. భీమవరం కూడా మనకంటే స్ట్రాంగ్ ఉంది. ఉమ్మడి జిల్లాల్లో స్టేట్లో భీమవరం చాలా స్ట్రాంగ్ ఉంది. ఆ భీమవరం శాఖ ఏర్పాటు చేసినప్పుడు 15 మంది ఎంఈఓలు వచ్చారు, డిఓలు వచ్చారు. ఇంకా ఏ వ్యవస్థ మనం ముందుకెళ్ళాలన్నా మన పై అధికారుల యొక్క సపోర్టు, వాళ్ళ సహకారాలు కావాలి. భీమవరం ఉంది, ఏలూరు ఉంది, అదే కోనసీమ ఉంది, కాకినాడ ఉంది, రాజమండ్రి ఉంది. నేను అనకాపల్లి వేసాం. ఈ నెలాఖరు నాటికి మనం శ్రీకాకుళం టు ఏలూరు వరకు కమిటీలు ఫామ్ అవుతే ఈ వచ్చే నెల బుధవారం విజయవాడ సిటీ వేస్తున్నాం. ఇదైతే మనకి ఏదేమైనా సరే అప్పారావు గారు, లీగల్ అడ్వైజ్ గారు, మీ అందరి సహకారంతో మనకు ఆగస్టు నెలాఖరు నాటికి మనం 26 జిల్లాల కమిటీలు వేస్తామని, ఆ కమిటీలు వేసిన తర్వాత ఒక్కొక్క జిల్లాకి సెక్రటరీ ఎంప్లాయీ ఇన్ఛార్జిగా వేస్తాం. రేపు జరగబోయే కార్యక్రమాలకి మన జిల్లాకి రాజేంద్ర ప్రకాష్ గారు అనంతపురం, ఆయన మన జిల్లా ఇన్ఛార్జి తీసుకుంటారు. సార్నేమో దగ్గరలో ఆరోగ్యం కొంత ఇబ్బంది పడుతుంది కాబట్టి ఆ దగ్గరలోనే మనం ఇక్కడ మన కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లా కానీ తీసుకోండి చెప్తున్నాను. మనకు ప్రతి జిల్లా కూడా రాబోయే రోజుల్లో మన 400 మంది బీసీ సెక్రటరీ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారో ఆ జిల్లా కమిటీ ప్రకారంగా ఏ జిల్లా వాళ్ళకి ఆ జిల్లా లిస్ట్ ఇస్తాం. వాళ్ళ ద్వారా మనం సహకారాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో బీసీ ఉద్యోగుల్ని వైపు గవర్నమెంట్ చూస్తుంది. ఆల్రెడీ ప్రధాన పార్టీలు అందరూ కూడా మనకి కబుర్లు వస్తున్నాయి. మీరు చేసేది ఏంటంటే దయించి మీరు ఎంత ప్రయాణం చేసినా మీ మండల పరిధిలో కానీ టౌన్ పరిధిలో 5 కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేయరు. మీ నిరంతరం స్టేట్ అంతా తిరుగుతున్నాం కాబట్టి మీ సపోర్ట్ ఏంటంటే మండలాలు పటిష్టం చేయండి. దానికి సభ్యత్వం అడిగారు కాబట్టి మ్యాక్సిమం.